హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చెప్పే కథ మన సబ్స్క్రైబర్ ఒకరికి జరిగిన నిజం. ఈ కథ విన్నాక మీ ఇంట్లో ఉన్న ప్రతి పాత వస్తువు వైపు భయంగా చూస్తారు. తన జీవితాన్ని, కుటుంబాన్ని నాశనం చేసిన ఈ కథ ఒక బీరువాతో మొదలైంది. తన కథని నా మాటల్లో మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. నా పేరు సుజాత. ఇది మా కొత్త ఇల్లు. నా భర్త రమేష్ నా ప్రాణం. మా పెళ్ళై నాలుగేళ్ళయింది. నాకు మా ఆయనకు మధ్య ఏ గొడవ లేదు. అంత అన్యోన్యంగా ఉండేవాళ్ళం. మా ఇద్దరి కల ఈ ఇంటిని సొంతం చేసుకోవడం. అందుకే పాత సామాన్లు సర్దుకొని సంతోషంగా ఈ ఇంట్లోకి మారాం. ఈ ఇల్లు మొత్తం బాగున్నా మా అత్తగారు ఇచ్చిన ఈ పాత చెక్క బీరువా నాకు అస్సలు నచ్చలేదు. రమేష్ అమ్మ వాళ్ళు ప్రేమగా ఇచ్చారు కదా, ఉంచుకుందాం అని అన్నాడు. సరేనని ఉంచాను. కానీ ఆ బీరువా నుంచి ఎప్పుడూ ఒక వింత పాత వాసన వచ్చేది. నేను ఎన్నిసార్లు శుభ్రం చేసినా ఆ వాసన పోయేది కాదు. ఒకరోజు రాత్రి ఏమైందంటే కరెక్ట్గా టూ థర్టీ అయింది. నాకు మెలకువ వచ్చింది. ఏదో చిన్నపిల్ల గొంతుతో ఏడుపు వినిపించింది. నేను భయపడి మా ఆయన్ను లేపాను. ఏంటండి ఆ ఏడుపు అని అడిగాను. ఆయన ఏమీ వినిపించలేదే నాకు, నీకేదో పీడకల వచ్చి ఉంటుంది, ఇంకా పడుకో అని అన్నారు. ఆయన నమ్మకపోయినా నాకు మాత్రం ఆ శబ్దం స్పష్టంగా వినిపిస్తుంది. ఆ నెక్స్ట్ డే నేను పని చేయలేకపోయాను. అసలు నిద్ర లేదు, మనశ్శాంతి లేదు. రమేష్ నన్ను అడిగాడు, సుజాత నీకేమైంది, నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని. ఆయన ప్రేమగా అడిగిన ఆ బీరువా గురించి చెప్తే నమ్మడని నాకు తెలుసు. నేను ఏమీ లేదు అని చెప్పి ఆ భయాన్ని నా గుండెల్లోనే దాచుకున్నాను. మూడో రోజు రాత్రి కూడా అదే ఏడుపు. ఈసారి కోపంగా మారింది. నువ్వెందుకు నా గురించి ఎవరికి చెప్పట్లేదు అని ఆ ఆత్మ నాపై అరిచినట్టు అనిపించింది. నేను భయంతో వణికిపోయాను. అప్పుడు ఆ బీరువా డోర్ మెల్లగా కదిలి లోపల నుంచి ఏదో చల్లటి గాలి నా పైకి వచ్చింది. అది నా ఒంటరితనాన్ని, భయాన్ని ఆహారంగా తీసుకుంటుందని నాకు అప్పుడే అర్థమైంది. రమేష్ నా పరిస్థితి చూసి కంగారు పడ్డాడు. ఏం జరుగుతుందో నాకు తెలియట్లేదు సుజాత, నువ్వు డాక్టర్ని కలుద్దాం అని అన్నాడు. ఆత్మ మమ్మల్ని విడదీయడానికి ప్రయత్నిస్తుంది. నాపై రమేష్కి అనుమానం మొదలైంది. నా ప్రాణం లాంటి నా బంధం ఆ పాత బీరువా వల్ల విడిపోతుందేమో అని భయమేసింది. నేను ఆ రాత్రి బీరువా దగ్గరికి వెళ్ళి అడిగాను, నువ్వు ఎవరు, నన్నెందుకు హింసిస్తున్నావని. అప్పుడు ఏడుపు ఆగింది. దాని స్థానంలో ఒక వికృతమైన నవ్వు నాకు వినిపించింది. ఆ వెంటనే ఆ బీరువా డోర్ బలంగా తెరుచుకుంది. నా గుండె ఆగిపోయినంత పనయింది. నా జీవితాన్ని మార్చేసిన ఆ రోజు రాత్రి బీరువా లోపల ఏముంది? ఆ దెయ్యం నన్ను ఆవహించిందా లేదా మా కుటుంబాన్ని నాశనం చేసిందా తెలుసుకోవాలంటే పార్ట్ టూ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ నిజమైన సంఘటనకు ముగింపు ఏమిటో త్వరలోనే చెబుతాను. చూశారు కదా ఫ్రెండ్స్, సుజాత జీవితంలో జరిగిన ఈ విషయం మనందరినీ చాలా బాధ పడేలా చేస్తుంది. సో పార్ట్ టూ కోసం వెయిట్ చేయండి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇలాంటి ఇంకా రియల్ ఇన్సిడెంట్స్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you.